Praise the Lord. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా సంఘం, నా కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని మన ఆత్మీయ జీవితాలు ప్రభు కొరకు మనల్ని మనము సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, సర్వశక్తిమంతుడా, ఈ దినం ప్రభు నీ వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. నీ యొక్క వాక్యం నా జీవితాలు కట్టమని వేడుకుంటున్నాను తండ్రి. నీ రాకడ కొరకు మేము సిద్ధపరచబడి అనేక మంది సిద్ధపరిచే బిడ్డలుగా మమ్మల్ని తండ్రి ఆత్మీయ జీవితంలో బలపరచమని ఈ మనవులు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం కీర్తన గ్రంథము 20 అధ్యాయము 1వ వచనం చదువుతూ ఉన్నాను. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. చాలా మరి సమయాల్లో మనకి ఆపద ఎప్పుడు ఎలా సంభవిస్తుంది మనకి తెలియదు. బిడ్డల ద్వారా ఆపద ఎప్పుడు వస్తుందో తెలియదు, భర్త ద్వారా ఆపద ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎటువంటి ప్రమాదం జరుగుతుందో మనకి తెలియదు. ఈరోజు కలిసి ఉంటున్న భర్త భార్యలు రేపు కలిసి ఉంటారో లేదో తెలియదు. ఎప్పుడు ఎవరి జీవితంలో ఎటువంటి మరి సందర్భాల్లో ఆపదలు వస్తాయి అనేది మనకి తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అంటున్నాడు. నిజముగా యేసు ప్రభు వారికి మొరపెడితే ఆయన మన మొర తప్పకుండా ఆలకించి ఆయన మనకి ఆపదల నుంచి దేవుడు విడిపిస్తాడు. భక్తుల జీవితాల్లో ఎంతోమందికి ఆపదలు కలిగినప్పుడు వారి దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు వారి మొర ఆలకించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు మరి ఒక స్త్రీని మనం ధ్యానం చేసుకుందాం. ఆ స్త్రీ తన బిడ్డతో అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉంది. అప్పుడు అనుకోని విధంగా తనకి మరి ఆపద కలిగింది. ఆ ఆపదలో దేవుడు ఎట్టి విధంగా విడిపించాడు, దేవుని నామానికి ఎట్టి విధంగా మహిమ తెచ్చుకున్నాడు అనేది ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం నుంచి ఆదికాండము 21వ అధ్యాయము 14వ వచనం నుంచి కొన్ని మాటలు ఇక్కడ చదువుతూ ఉన్నాను. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్ళు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరుని పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము.
వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తి నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురముండి వీలుకాడాయెను. దేవుడు ఇక్కడ చూసుకున్నట్టయితే హాగరు, ఈ హాగరు ఎవరంటే అబ్రహాము రెండవ భార్య అనమాట. సారాకి పిల్లలు లేకపోవటం వల్ల సారా ఐగుప్తు దేశం నుంచి ఈ యొక్క మరి హాగరుని తీసుకొచ్చి అబ్రహాం భార్యగా ఇస్తుంది. ఇచ్చిన తర్వాత దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి చక్కటి బిడ్డని ఇచ్చిస్తాడనమాట. ఇచ్చినప్పుడు మరి సారా ఎంతగానో మరి కోపగించుకుంటుంది. సారాకు కూడా దేవుడు ఇస్సాకును అనుగ్రహిస్తాడు. ఇంకా మనకి పిల్లలు పుట్టారు కదా, మనకి ఇస్సాకు ఉన్నాడు కదా, ఇక హాగరు ఎందుకు, దీన్ని ఇక్కడ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టు అని అబ్రహాంకి బాగా గొడవ పెట్టుకుంటుంది. ఇద్దరు భార్య భర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు అబ్రహాం అంటాడు, మరి ఆ యొక్క మరి హాగర్ నీ చేతిలో ఉంది, ఆమె నీకు నచ్చినట్లుగా నువ్వు చేయంటే, లేదు ఈ దాసిని ఈ పిల్లవాడిని మన ఇంట్లో ఉండటానికి వీలు లేదు అని చెప్పినప్పుడు అబ్రహాము ఆ యొక్క దాసిని హాగర్ని తన బిడ్డని మరి చూసుకున్నట్టయితే తెల్లవారినప్పుడు అబ్రహాము నీళ్ళ తిత్తిని ఆహారాన్ని పట్టుకొని ఏం చేశాడంటే ఆ పిల్లవాడిని హాగర్కి అప్పచెప్పేసి అరణ్యంలోకి పంపించినట్టుగా చూస్తున్నాం. ఈ హాగరు తన కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చింది. తను ఎప్పుడు అనుకోలేదు ఇంత ఆపద తన జీవితంలో సంభవిస్తుందని. మరి ఎంతో అల్లారు ముద్దుగా తనను చూసుకుంటారు అనుకొని ఉండవచ్చు. ఎందుకంటే అబ్రహాం పిల్లలు లేరు కనుక, తన ద్వారా ఒక బిడ్డ జన్మించాడు కనుక ఇంక నా జీవితానికి ఇంకా అవధులు లేవు, నేను ఇంకా సంతోషంగా ఉంటాను, ఎంతో హ్యాపీగా ఉంటానని చెప్పి అనుకొని ఉండవచ్చు హాగరు. కానీ అనుకోని విధంగా హాగరుకి ఏం జరిగిందంటే అబ్రహాం గృహంలో నుంచి బయటికి నెట్టివేయబడింది. చంటి బిడ్డతో ఒంటరిగా అరణ్యంలోకి నడుస్తూ ఉంది. నడుస్తూ ఉన్నప్పుడు ఆ చంటి బిడ్డ ఏడుస్తూ ఉన్నాడు ఆకలికి. ఏడుస్తున్నప్పుడు ఆ బిడ్డ ఆ ఏడుపు చూడలేకపోతుంది తల్లి. ఈ పిల్లవాడిని ఏడుపు నేను చూడలేనని చెప్పి ఆ పిల్లవాడిని అక్కడ పడుకుని పెట్టి దూరం వెళ్ళి చాలా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది, ఎంతో రోధిస్తుంది. పిల్లవాడు ఏడుస్తున్నాడు, మంచినీళ్ళు లేవు, ఈ పిల్లవాడిని చావు నేను చూడలేను ఏంటని దిక్కులేని స్థితిలో ఆమె ఏడుస్తుంది. నిజంగా దిక్కులేని వారికి మన దేవుడు దిక్కై ఉన్నాడు. ఆ చిన్న పిల్లవాడు స్వరము దేవుడు విన్నాడు. విని హాగరుతో మాట్లాడుతున్నాడు. ఆకాశం నుంచి దూత వచ్చి, హాగరు నీకేమి వచ్చింది? ఆ పిల్లవాడు ఉన్న చోట దేవుడు ఉన్నాడు, ఆ పిల్లవాడు మొర దేవుడు వింటున్నాడు. మన దేవుడు ఆపత్కాలమున మన మొర దేవుడు ఆలకించి మనకు జవాబిచ్చే దేవుడు. ఆ చిన్నవాడి స్వరం దేవుడు విన్నాడు. ఈరోజు నీ స్వరం నా స్వరం కూడా దేవుడు వింటాడు. అయితే నీ స్వరం నిజంగా మొరపెట్టాలి. నిజముగా మొరపెట్టినా దేవుడాలకింపకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టినా దేవుడాలకింపకుండునా? సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా? నిజముగా మొరపెడితే దేవుడు మన మొర ఆలకిస్తాడు. ఆ చిన్న పిల్లవాడికి తెలియదు, ఏడుస్తున్నాడు, దాహానికి ఏడుస్తున్నాడు. మరి కానీ ఆ ఏడుపుని ఎవరు విన్నారు? దేవుడు విన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా మన ఏడుపు, మన బాధ, మన సమస్య దేవుడు తప్పకుండా వింటాడు, చూస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము, ఒక చిత్తము కలిగి ఉన్నాడు. మరి ఒక ఊర్లోని, ఒక పల్లెటూరులోని అనమాట, ఒక చిన్న పాప, 12 సంవత్సరాల అమ్మాయి ఉంటుంది. ఆ పాప, ఆ 12 సంవత్సరాల అమ్మాయి, ఆ అమ్మాయికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తన తల్లి తన తండ్రితో ఆ అమ్మాయి ఉంటుంది. అయితే ఆ అమ్మాయి ఇంటికి సమీపంగా ఎదురుగా ఇంట్లోని ప్రార్థన జరుగుతూ ఉందంట. కొన్ని దినాలు జరుగుతున్నప్పుడు ఆ పాపకు తెలిసి తెలియని ఊహ అయినప్పటికీ ఏదో ప్రార్థన జరుగుతుందిలే, వెళ్ళి కూర్చుందారని చెప్పి వెళ్ళి కాసేపు కూర్చోవటం, ప్రార్థనకి వెళ్ళటం, రావటం అలా జరుగుతుంది. కొన్ని దినాల తర్వాత వాళ్ళు ఆ ప్రార్థన పెట్టించుకున్న వాళ్ళు చర్చికి ఆదివారం పూట వెళ్ళేవారు. ఆ వెళ్ళినప్పుడు ఆ పాపకు పిలిచేవారంట, అమ్మ మేము చర్చికి వెళ్తున్నాము, దేవుని మందిరానికి వెళ్తున్నాము, వస్తావమ్మా అంటే ఆ పాప వాళ్ళతో పాటు వెళ్ళేదంట. కానీ అంటే తెలీదు, కానీ వాళ్ళతో పాటు వెళ్ళేది. వెళ్ళేటప్పుడు నిజంగా మనం ఏ యొక్క సందర్భంలో మరి ఎట్టి విధంగా అడుగు పెట్టినా దేవుడు మన స్థితిగతులు, పరిస్థితులు దేవుడు మారుస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. ఆ చిన్న పాప వాళ్ళతో పాటు మందిరానికి వెళ్ళేది. అలా కొన్ని దినాలు వెళ్తున్నప్పుడు ఆ పాపకు చెప్పాగా, ఒక తల్లి, ఇద్దరు తమ్ముళ్ళు, తన తండ్రి ఉన్నాడని చెప్పాగా, ఆ తల్లి చాలా రోగిష్టి అనమాట. ఆ తల్లికి ఎప్పుడు ఒంట్లో బాగోదు. ఆమెకి మరి నోటంట రక్తం పడేది. ఆమెకి చాలా ఆయాసం. రాత్రి అయితే మరి ఆ చిన్న తమ్ముడు, ఆ అమ్మాయికి చిన్న తమ్ముడు పుట్టినప్పుడు ఆమెకి ఆ తల్లికి రేచీకటి వచ్చింది. సాయంత్రం అయితే కళ్ళు కనిపించేవి కాదు. బిడ్డకు పాలు ఇవ్వాలంటే ఆ పిల్లోని తడుముకుంటూ పాలు పెట్టేది. అలాంటి స్థితిలో ఉంది ఆ తల్లి. అయితే ఎవరో చెప్పారంట, అమ్మ యేసుప్రభుని నమ్ముకో అమ్మ, యేసుప్రభు నమ్ముకుంటే దేవునికి మంచి ఆరోగ్యం ఇస్తాడు, నీ సమస్యలన్నీ పోతాయి, నువ్వు సంతోషంగా ఉంటావని చెప్పినప్పుడు ఆ మాట చెప్పగా చెప్పగా ఆమె హృదయాన్ని దర్శించిందంట. ఒక్కసారి వెళ్తా దేవుని మందిరానికి, నిజంగా ప్రభు నాకు ఆరోగ్యం ఇస్తే నేను ఆయన్ని నమ్ముకుంటా. నిజంగా నా బంధువుల్లో నాకు ఎవరు ప్రేమ లేదు, భర్త ప్రేమ లేదు, ఎవరి ప్రేమ లేదు, కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్తా, ఆయన నిజమైన దేవుడైతే నాకు మంచి ఆరోగ్యం ఇస్తే ఆయన్నే నేను నమ్ముకుంటాను అని చెప్పి మరి ఆ పాపని, తన ఇద్దరు తమ్ముళ్ళని ఆ తల్లి మందిరానికి తీసుకెళ్ళిందంట. మందిరానికి మనకు పక్కన మందిరం ఉంటే వెళ్ళటానికి మనం బద్దకిస్తాం, ఎదురు రోడ్ల మందిరం ఉంటే మనం బద్దకిస్తాం. కానీ వాళ్ళ మందిరానికి వెళ్ళాలంటే 2-3 కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళాలి. అయితే ఆ తల్లికి ఓపిక లేదు, నడుచుకొని వెళ్ళే ఓపిక ఆమెకి లేదు. అయితే ఒక రిక్షాను కట్టుకొని ఆ తల్లి ఆ పిల్లల్ని ఎక్కించుకొని మందిరానికి వెళ్ళింది. ఆ మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ పాటలు పాడుతున్నారు, వెళ్ళింది, వాక్యం చెప్తున్నారు. వాళ్ళకి ఏం అర్థం కాలేదైనా వింటుంది. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, బాబు మా కోసం ప్రార్థన చేయనా తండ్రి అని వేడుకుంటుంది. అక్కడికి వెళ్ళి, నాకు ఒంట్లో బాగోదు, నాకు ముగ్గురు పిల్లలు అని చెప్పినప్పుడు పాస్టర్ గారు చెప్పారంట, అమ్మ మీ ముగ్గురు పిల్లల్లో మెడలో రక్షలు ఉన్నాయి, నీ మెడలో రక్ష ఉంది, ఆ రక్ష తీసేస్తే మేము ప్రార్థన చేస్తాము, ఆ రక్షలు తీసేస్తే మా ప్రార్థన మీకు పనిచేస్తుందని చెప్పినప్పుడు ఆ తల్లి ఎంబడే ఆ ముగ్గురు పిల్లల రక్షలు తీసేసింది, ఆ మెడలో రక్ష తీసేసింది. ఆ పాస్టర్ గారితో ప్రార్థన చేసుకుంది, ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ రాత్రి గొప్ప నెమ్మది, గొప్ప శాంతి, గొప్ప సమాధానం. మందిరంలో ఎప్పుడైతే అడుగుపెట్టిందో ఆమె మరి హృదయం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాత్రికాల సమయంలో ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక తెల్లని వస్త్రాలు ధరించి ఒక స్త్రీ కనబడి ఆమె పేరు పెట్టి పిలిచి దగ్గరికి పిలిచిందంట. ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సహోదరిని ఆ యొక్క సహోదరి హత్తుకుందంట. ఎప్పుడైతే హత్తుకుందో ఆమెకు ఒక శక్తి తాకిందంట. అది తాకటం తాకటం ఆమె రేచీకటి పోయింది, నోటంటి రక్తం పడడం పోయింది, ఆయాసం పోయింది, మంచి ఆరోగ్యం వచ్చింది. అప్పుడు అనుకుందంట, ఈయనే సత్యమైన దేవుడు, ఈయన తప్పించి నిజమైన దేవుడు లేడు, నేను ఈయన్నే నమ్ముకుంటాను, నా చావైన బ్రతికైన ఈయన కొరకే నేను బ్రతుకుతాను, ఇంకా ప్రభువు నేను విడిచిపెట్టను అనుకుందంట. వచ్చేవారు మందిరానికి బయలుదేరారంట. ఎట్లా బయలుదేరారు? రిక్షా మీద కాదు, నడుచుకుంటూ వెళ్ళారు. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు కదా, ముగ్గురు పిల్లల్ని తీసుకుని నడుచుకుంటూ మందిరానికి వెళ్ళింది. వెళ్ళాక అలా కొన్ని దినాలు వెళ్తూ ఉంది. నూతన సంవత్సరం వచ్చింది. మరి వాసన పేరు సర్వీసు నూతన వాగ్దానాలు పొందుకుంటారు కదా, ఆ వాగ్దానం పొందుకున్నప్పుడు తల్లి చెప్పిందంట, నేను రాత్రి ప్రార్థనకి వెళ్తున్నానమ్మా, నువ్వు తమ్ముళ్ళు ఇంటి దగ్గర ఉండండి నా పాపతో చెప్పి ఆ తల్లి ప్రార్థనకి వెళ్ళి వాగ్దానం కార్డు తీసుకొచ్చిందంట ఇంటికి. ఆ వాగ్దానంలో ఏముందో తెలుసా? మీరు ఎవరి భయం లేకుండా అన్నపానములు పుచ్చుకొందురు అని ఉందంట. ఆ మాటకి ఆమెకు అర్థం తెలియక పాస్టర్ గారికి చూపిస్తే పాస్టర్ గారు చెప్పారంట, అమ్మ దేవుడు మీకు సమృద్ధైన ఆహారం ఇస్తాడమ్మా, మీకు ఆకలితో ఉంచడమ్మ దేవుడు, మీ కడుపు నిండా ఆహారం ఇస్తాడని చెప్తున్నాడు అని చెప్పారంట. ఆ తల్లి అనుకుందంట అప్పుడు ఆ సహోదరి, నిజమే, మా ఆయన గవర్నమెంట్ ఉద్యోగం, నాకు ముగ్గురు బిడ్డలు, మేము ఒకరోజు వండుకుంటే ఒకరోజు వండుకోము, మాకు తిండి సరిగ్గా లేదు, ఈ దేవుడికి ఎలా తెలిసిందో మాకు ఆహారం లేదని, నిజమే కదా, ఈ నిజమైన దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, ఈయనకి అన్నీ తెలిసిన దేవుడు, హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు అని చెప్పి ఆ వాగ్దానం కార్డు ఇంటికి తీసుకొచ్చి పిల్లలకు చూపించింది, ఆ పాపకు చూపించింది. ప్రార్థన చేసుకుంటున్నారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, నేటి వరకు సమృద్ధి ఆహారం, ఏనాడు ఆకలితో దేవుడు ఉంచలే, ఏనాడు పస్తులతో ఉంచలేదు. వండుకోలేని రోజు కూడా పక్కింటి వాళ్ళు, ఇరుగింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు దర్శించి, అయ్యో ముగ్గురు బిడ్డలతో ఆకలితో ఉంటుంది, వంట చేసుకోలేదే, ఈరోజు సహాయం చేస్తామని వాళ్ళని వీళ్ళని దేవుడు తట్టి వాళ్ళకి ఆహారం ఇచ్చేవాడు, వాళ్ళని అలా పోషించేవాడు. అలా కొన్ని దినాలు అవుతూ ఉన్నాయి. కానీ వాళ్ళ ఇంట్లో అప్పులు బాధ తట్టుకోలేక మరి చనిపోదాం అనుకుంది ఆ తల్లి. ఈ అప్పుల బాధ నిజమే కదా, మన భారతదేశంలో మన రాష్ట్రాల్లో ఎన్నో చోట్ల మనం చూస్తున్నాం. అప్పుల బాధ తట్టుకోలేక ఎంతమంది భార్యాభర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పుల బాధలు తట్టుకోలేక చీట్లు పాటలు పాడి ఎగ్గొట్టేవారని ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నవారు లేరు. అలాంటి జాబితాలు ఈ తల్లి కూడా అప్పుల బాధ తట్టుకోలేక అప్పుల వారు వచ్చి వడ్డీలు కట్టట్లేదు, అసలు ఇవ్వట్లేదు, ఏం మనుషులమ్మా అని చెప్పి దూషిస్తుంటే ఆ మాటలు తట్టుకోలేక ఇంకా ఈ జీవితము అనవసరం, నేను చనిపోవాలి, నా బిడ్డలు, నేను చనిపోతే నా బిడ్డలు అనాథలు అయిపోతారు, మనం కలిసే చనిపోవాలని చెప్పి పిల్లలతో చెప్పిందంట తల్లి. అమ్మ ఆ పాపను పిలిచిందంట, పిల్లల్ని తమ్ముని ఇద్దరిని పిలిచి, అమ్మ పిల్లలు చెప్ప ముగ్గురు కూడా చనిపోదాం, అప్పులు బాగా తట్టుకోలేకపోతున్నాం, మీ నాన్న ఎన్నో అప్పులు చేశారు అని చెప్పినప్పుడు ఆ చిన్న పాప అంటుందంట, తెలిసి తెలియని వయసు, అమ్మ నాకు బతకాలని ఉందమ్మా, మీరు చనిపోతే చనిపోండి అమ్మా, నేను బతుకుతానమ్మా ఆ పాప అంటుందంట. అంటుంటే అమ్మ అంటుందంట, లేదమ్మా నేను చనిపోతే మీకు ఎవరు చూడరు, మీకు ఎవరు అన్నం పెట్టరమ్మా, మిమ్మల్ని ఎవరు ఆదరించరు, అలా వద్దు, మన ముగ్గురం కలిపి విషం తెచ్చుకొని చనిపోదామమ్మా అని చెప్పి ఆ తల్లి అంటుంటే ఆ పాప అంటుందంట, అమ్మ చనిపోతే మీరు చనిపోండి అమ్మ, నేను చనిపోనమ్మా అని చెప్పి ఆ తల్లి చేయి విడిచిపెట్టి పారిపోయిందంట ఆ పాప. అంటే తెలీదు, ఆ తల్లి అనుకుంటుందంట, ఈ పాప పారిపోయి ఎవరికైనా చెప్పేద్దేమో, అమ్మో చెప్పేస్తే మా పరువు పోద్దేమో అని చెప్పి తల్లి పట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ ఆ పాప తల్లి చేతికి దొరకలేదు, దూరంగా వెళ్ళిపోయింది. మొత్తానికి పిల్లలిద్దరు మగపిల్లలు చెప్పిందంట, పిల్లలు మీరు లోపల ఉండండి, నేను మందు తీసుకొస్తాను, మన ముగ్గురు కలుపుకొని తాగుదామంటే, సరే అమ్మ నువ్వు చెప్పినట్టుగా మేము వింటామమ్మా. పిల్లలిద్దరు కూడా వాళ్ళ అమ్మ కోసం ఆ యొక్క గదిలో కూర్చొని ఉన్నారు పిల్లలు ఇంటి దగ్గర. తల్లి మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకుందాం చెప్పి వెళ్ళిందనమాట. ఆ వెళ్ళినప్పుడు ఏమైందంటే తన భర్త స్నేహితులు ఇద్దరు ఆ మెడికల్ షాప్ దగ్గర కుడివైపున ఒకరు ఎడమవైపు మెట్ల దగ్గర కూర్చున్నారంట. చూసినప్పుడు ఆ తల్లి అనుకుంటుందంట, ఇదేంటి నా భర్త స్నేహితులు ఇక్కడ ఉన్నారు, వీళ్ళకి నేను మందు కొన్నట్టుగా తెలిసిందనుకో, ఎందుకు ఏంటి అడిగితే ఆరా తీస్తే ఒకళ్ళని దొరికిపోతే నా పరువు పోద్ది. నిజమే కదా, ప్రాణాలు తీసుకోవటానికి ఇష్టపడుతున్నారు కానీ పరువు పోవడానికి ఎవరో కూడా ఈ రోజుల్లో ఇష్టపడట్లేదు. చాలామంది మనం చూస్తున్నాం, పరువు కోసం ఎంతోమంది చంపిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. పరువుకి అంత విలువిస్తారు ప్రజలు. ఆ తల్లి కూడా పరువుకి విలువిస్తుంది. అయితే ఇంటికి వచ్చేసింది. మళ్ళీ ఒక అరగంట పోయి మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ మందు తెచ్చుకుంది, మళ్ళీ వాళ్ళు అక్కడే ఉన్నారు. అలా 2-3 సార్లు వెళ్తుంది. ఈ పాప తల్లి వెనకాతలు వెళ్తుంది, మా అమ్మ మందు తెస్తుందా, మా తమ్ముళ్ళకి పెడుతుందా, వీళ్ళు చనిపోతారా, ఏమవుతారా అని ఆ తల్లి వెనకాతల ఆ పాప తిరుగుతుంది. ఆనాడు మోషేని ఆ యొక్క చిన్న జమ్ము పెట్టెలో పెట్టినప్పుడు, నైలు నదులు విడిచిపెట్టినప్పుడు, ఆ నదిలో ఆ పెట్టి వెళ్తున్నప్పుడు ఆ మిరియాము ఆ పెట్టిని గమనిస్తూ వెళ్తుంది కదా, అలాగా ఆ తల్లి వెళ్తుంటే ఆ మిరియంలాగా పిల్ల, ఆ తల్లి మోషేలాగా వెళ్తుంది, ఈ పిల్ల మిరియంలాగా వెనకాతలు వెళ్తుంది. అమ్మ ఏం తెచ్చిద్దో, మంది ఎంతసేపులు తెచ్చిద్దో, ఎలా చనిపోతారో అని చూస్తుంది. ఆ పిల్ల ఏడుస్తూ ఉంది. మొత్తానికి అలా 2-3 సార్లు వెళ్ళి వచ్చింది. తల్లి అనుకుందంట, కాసేపు ఆగి వెళ్ళొచ్చు, వాళ్ళు ఇంక ఇప్పటికి అప్పటికి వెళ్ళట్లేదని చెప్పి వాళ్ళు ఎవరో చుట్టాలు ఆవిడ ఒక రేడియో ఇచ్చింది వాళ్ళకి. ఆ రేడియో ఇస్తే కాసేపు ఈ రేడియోలో పాటలు వింటాను, వినిన తర్వాత మళ్ళీ వెళ్తానని చెప్పి ఆ పిల్లల్ని కూర్చొని పెట్టుకొని ఆ రేడియో ఆన్ చేసింది. ఆ పాప కూడా ఈ లోపల లోపలికి వచ్చింది. ముగ్గురు ఉన్నారు, ఈ నలుగురు, ముగ్గురు పిల్లలు తల్లి ఆ రేడియో పాటలు వింటున్నారు. ఆ రేడియోలో ఏమని వస్తుందో తెలుసా? మన దేవుడు మాట్లాడే దేవుడు, ఆపత్కాలమున యెహోవా నీకు ఉత్తరమిచ్చే దేవుడు. మన దేవుడు మాట్లాడని రాయి రప్ప కాదు. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి రప్పవు నీవు కావు, మాట్లాడని రాయివి రప్పవు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. ఏమని మాట్లాడతాడు యేసయ్యా? నా కుమార్తె, నువ్వు ఆకలితో ఉన్నప్పుడు నీకు ఆహారం ఇవ్వలేదా? నా కుమార్తె, నువ్వు చనిపోదాం అనుకుంటున్నావా? ఈరోజు చనిపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నేనేమీ చేయలేను. నా యందు విశ్వాసం ఉంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. నీ ఆపదలన్నింటినీ నేను విడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు అనారోగ్యం ఉన్నప్పుడు నేను ఆరోగ్యం ఇవ్వలేదా? నువ్వు మనశ్శాంతి లేని ఉన్నప్పుడు నీకు మనశ్శాంతి ఇవ్వలేదా? నువ్వు బాధల్లో సమస్యలు కొట్టుమిట్టాడుతున్నప్పుడు నేను విడిపించలేదా? నన్ను నమ్ముకో, నా యందు విశ్వాసం ఉంచు, నీ పట్ల నేను కార్యం చేస్తాను. దేవుడు మనిషితో మనిషి మాట్లాడినట్టుగా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ సహోదరి, ఆ తల్లి అనుకుందంట, నిజమే కదా, నేను ఎప్పుడో చనిపోవలసింది, అర నోటంటే రక్తం పడేది, ఆయాసంతో ఉండేదాన్ని, రేచీకటితో ఉండేదాన్ని, దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆకలితో ఉండేదాన్ని, దేవుడు నా కుటుంబాన్ని ఆహారం ఇచ్చి పోషించాడు. నేను చనిపోవాల్సిందని నా భర్తకు భార్యగా, నా బిడ్డలకు తల్లిగా ఉంచాడు. ఇన్ని చేసిన మేలు చేసిన దేవుడిని మర్చిపోయానేంటి? నిజంగా నేను ఇక నుంచి చనిపోను, నా బిడ్డలను ప్రభు కొరకు పెంచుతాను, నా భర్తని ప్రభు కొరకు సంపాదిస్తాను, నేను ప్రభు కొరకు జీవిస్తాను అని చెప్పి అమ్మడే మోకాలేసి పిల్లలు కూడా చెప్పి మోకాలేసి ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన చేసిన కొన్ని దినాలు పోయిన తర్వాత మళ్ళీ నూతన సంవత్సరానికి వాక్యం సర్వీస్కి మళ్ళీ మందిరానికి వెళ్ళిన తల్లి. వెళ్ళినప్పుడు తల్లి మరి పిల్లల్ని తీసుకుని వెళ్ళింది. అప్పుడు ఒక వాగ్దానం దేవుడు ఇచ్చాడు. ఏమని తెలుసా? అంధకార స్థలం నిధులు, రహస్య స్థలం నిధులు మరుగైన ధనాన్ని మీకు ఇచ్చేదను అని దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానం పాస్టర్ గారు చూపిస్తే, అమ్మా ఈ సంవత్సరం మీ అప్పులన్నీ దేవుడు తీరుస్తాడు అని చెప్పారంట. చెప్పినప్పుడు ఆ తల్లి ఎంతో సంతోషించింది. అనుకోని విధంగా తన భర్త లోన్కి అప్లై చేశాడు. ఎన్నో అప్పులు ఎన్నోసార్లు లోన్ పెట్టి వాడేవాడు ఆయన.
వాళ్ళు అనుకున్నంత లోను రాదు. కానీ ఆమె ప్రార్థన చేసింది, దైవ సేవకులు ప్రార్థన చేశారు, సంఘం ప్రార్థన చేసింది. వారి ప్రార్థన అంతా దేవుడు విని ఆ లోన్ పెట్టినప్పుడు లోన్ పెట్టిన ఊహకి మించిన విధంగా దేవుడు వాళ్ళకి అత్యధికంగా దేవుడు ధనాన్ని అనుగ్రహించాడు. అనుకోని విధంగా వాళ్ళ చుట్టాలన్నమాట, వాళ్ళ ఆ యొక్క ఆడపడుచు వచ్చి, నేను మీకు డబ్బులు ఇస్తాను, నాకు 2 సంవత్సరాలు పోయిన తర్వాత మీరు ఒకేసారి అమౌంట్ ఇవ్వండి, నేను ఇల్లు కొనుక్కుంటాను అని చెప్పినప్పుడు ఆమె ఇచ్చిన డబ్బులు, వచ్చిన లోన్ డబ్బులు మొత్తం అప్పులన్నీ తీర్చేశారు. దేవుడు తన భర్తను రక్షించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దేవుడు ఆమె పట్ల ఎంత మేలు చేశాడు. ఇదంతా మన దేవుడు ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు. అంటే ఈ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, ఆ చిన్న పిల్లవాడు ఏడుస్తున్నాడు, వాడికి తెలియదు, వాడు నీరు కోసం ఏడుస్తున్నాడు. కానీ దేవుడు ఆ స్వరం విన్నాడు. ఆ చిన్న పాప కూడా ఏమీ తెలియదు, తన జీవితంలో దేవుడు మేలు చేస్తాడని, తన తల్లిని బ్రతికిస్తాడని, అప్పుల బాధ నుంచి విడిపిస్తాడని, తన కుటుంబం సాక్షిగా దేవుడు ఉంచుతాడని ఆ పాప కూడా తెలియదు. కానీ ఏ స్థితిలో మనం మొరపెట్టుకున్న దేవుడు మన మొర ఆలకిస్తాడు. మీకు ఈ వాక్యం చెప్తున్నా మీరందరికీ కూడా చెప్తున్నాను, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, అప్పనే బంధకంలో ఉన్నావా, పాపమనే బంధకంలో ఉన్నావా, శాపమనే బంధకంలో ఉన్నావా, ఎటువంటి స్థితిలో ఉన్నా మన దేవుడు ఆపత్కాలమున ఆదుకొని విడిపించే దేవుడు. దేవుడు నీ పట్ల నా పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు. మీకు మాట చెప్పనా, ఆ 12 సంవత్సరాల పాప ఎంతో దుఃఖంతో ఎంతో ఏడ్చింది చిన్నప్పుడు. ఆ తల్లి మెడికల్ షాప్కి వెళ్తుంటే వెనకపడి, మరి చనిపోతామో తెలీదు, బ్రతుకుతామో తెలీదు, ఎలా ఉంటుందో జీవితం అని చెప్పి కుములు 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 ఏడ్చింది. ఆ పాప ఎవరో తెలుసా మీకు? ఆ పాప ఎవరో కాదమ్మా, ఈరోజు వాక్యం చెప్తున్నా ఈ రాధా సహోదరి ఆ చిన్న పాప, ఈ రాధా సహోదరి ఆ చిన్న పాప నిజంగా ఎప్పుడో చనిపోవలసిన నన్ను దేవుడు బ్రతికించుకొని ఆయన పరిచర్య కొరకు, ఆయన సేవ కొరకు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాది వేయబడక మునుపు, తల్లి గర్భములు నేను రూపింపబడక మునుపు దేవుడు నా పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన సేవ కొరకు, ఆయన పరిచర్య కొరకు నన్ను పరిశుద్ధ పాత్రగా దేవుడు వాడుకోవాలని దేవుడు నన్ను బ్రతికించాడు. నన్ను ఆపదల నుంచి దేవుడు విడిపించాడు. నా తల్లిని, నా కుటుంబాన్ని విడిపించాడు. ఆనాడు హాగర్ని విడిపించాడు. ఈ వాక్యం వింటూ నిన్ను కూడా దేవుడు విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, నేడే అనుకూల సమయం, ఆయన రక్షణ దినమందు ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా ఆయనకు మొరపెట్టు. ఏ పాప బంధకాలు ఉన్నా, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా, నువ్వు ప్రభువుకు అడుగు, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా, ఈ యొక్క ఘోర దుష్టత్వం నుంచి నన్ను విడిపించు ప్రభువా, ఈ ఆపత్కాలంలో ఉన్నాను ప్రభువా అని దేవుడు పాదాలు పట్టుకొని బ్రతిమలాడితే దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఈ లోకంలో నీకు సంతోషము, సమాధానం, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత యుగ యుగాలు పరలోక రాజ్యంలో దేవుడు, ఆ యొక్క పరలోక రాజ్యంలో మనకి నిరంతరము సంతోషము, సమాధానం దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ దేవుడు నమ్ముకో, నేడే ఆయన్ని నీ హృదయంలో అంగీకరించు, ఆయనకు మొరపెట్టు. దేవుడు నీ సమస్యలన్నింటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, విత్తబడిన మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా. వాక్యానుసారంగా మేము జీవించుకునే జీవితం మాకు దయచేయమని ప్రభా. నాయన, నీ రాకడ ఏ క్షణమో, మా పోకడ ఏ క్షణమో తెలియదు ప్రభా. నీ రాకడ వస్తే మేము ఎత్తబడాలి ప్రభా. లేదు అంటే తండ్రి, మేము ఈ లోకంలో మరణిస్తే నీ పరలోక రాజ్యాన్ని మేము చేరుకోవాలి ప్రభా. అటువంటి విశ్వాసం, అటువంటి భక్తి జీవితాలు మమ్మల్ని ముందుకు నడిపించమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.